కొంచెం తగ్గాలి. ఎందుకంటే ఆమ్నాయ పీఠం యొక్క విశిష్టత స్థిరంగా ఉండాలి. దక్షిణామ్నాయ వారు ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉండేవారు, దక్షిణ భారతదేశంలో ఉండేటువంటి సమస్తమైనటువంటి కుటుంబాలు కూడా వారి దాసోహం చెయ్యాలి, వారి వారు చెప్పినట్టే వినాలి. ఒకచోట విశాఖపట్నం ఎక్కడో ఒకచోట వారు చెప్తున్నప్పుడు ఒక సందర్భం వచ్చిందట. ఏమిటంటే, అయ్యా మాకు ఈ సందేహం కలిగింది, ఈ సందేహాన్ని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు, ఈ ఈ ధర్మ సందేహం ఎక్కడ నివృత్తి అవుతుందంటే ఇంకెక్కడికి వెళ్ళక్కర్లేదు, శృంగేరికి టికెట్ కొని వెళ్ళు, స్వామివారి దగ్గర సమర్పించు, వారు ఏం చెప్తే అదే శాసనం అన్నారు. ఈ మాట మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్య కొంతమంది ఆమ్నాయ పీఠాల్లో వారు ఇచ్చిన శ్రీముఖాల్ని తిరిగి రాస్తున్నారు తిరిగి రాస్తున్నారని విల చాలా విచ్చలవిడిగా మాట్లాడుతున్నారు. ఇది ద్రోహం, ఎవరు చేసినా ఇది తప్పే, దీనికి ప్రమాణం లేదు. ఎందుకంటే జగద్గురువులు సాధారణంగా శ్రీముఖం ఇచ్చేటువంటి సందర్భాలు చాలా తక్కువగా ఉంటాయి. ఎవరైనా ఫోటోషాపీ చేస్తే మనం ఏం చెప్పలేం. ఆమ్నాయ పీఠాల్లో అంత తొందరగా ఏదీ జరగదు. అందుకనే కొత్త కొత్త పీఠాల్లో వెలుగుతున్నారు జనాలు. ప్రభ ఎందుకు వస్తుందంటే సులభంగా దాటేటువంటి పరిస్థితి వస్తుంది. కనుక ఆమ్నాయ పీఠాల్లో ఏదైనా ఒక స్థాయి వచ్చిందంటే, వారు ఒక నిర్ణయం చేశారంటే అది శిర శిరోధార్యంగా భావన చేయాలి. దక్షిణ భారతదేశం మొత్తం కూడా ఆమ్నాయ పీఠంగా చెప్పబడేది ఇదే. వారు ఎప్పుడూ ఒకటే చెప్తూ ఉండేవారు, ఎవరైనా సరే ఆ గొడుగు కిందకి రావాల్సిందే, దక్షిణ భారతదేశంలో ఉండే సమస్తమైనటువంటి సంప్రదాయాలు అక్కడే ఉండాలి. ఇంకొక విషయం చెప్తూ ఉండేవారు. ఇంకొక విషయం చెప్పేవారు వారు. రహస్యం ఏంటంటే, పాంచరాత్రులకు కూడా సందేహం వస్తే జగద్గురు పీఠానికే వెళ్ళాలి. ఎందుకంటే ఆ పీఠంలో పాంచరాత్రులు కూడా శిష్యులుగా ఉంటారు. వారు విద్వత్ సభల్లో కానీ ఏదన్నా సభల్లో చేసే వాక్యార్థ సభల్లో కూడా శ్రీవైష్ణవులు కూడా మధ్వలు కూడా వచ్చి పాల్గొన్నటువంటి సందర్భం ఉంది. కనుక అన్ని సంప్రదాయాలకి అద్వైత ప్రాయం. దీనికి వారు చెప్పే ప్రమాణం యజుర్ తస్య యజురేవ శిరః, యజుర్వేదం అనేది శిరప్రాయమైనటువంటిది. దానికి వారు ఆమ్నాయ శాసనంలో ఉండేటువంటి ఒక విషయాన్ని ఎప్పుడూ కూడా ఉటంకిస్తూ ఉండేవారు. ఏమిటనే ఏమనేవారంటే, నాలుగు ఆమ్నాయ పీఠాలు ఉంటే అందులో మొట్టమొదట స్థాపించింది శృంగగిరి పీఠమే. వారి విశ్వాసం ఇది. శృంగేరి జగద్గురు పీఠాన్నే మొట్టమొదట స్థాపించారు ఆమ్నాయ పీఠంగా. అక్కడే జగద్గురువులు ఆదిశంకర భగవత్పాదులు వారు పన్నెండు సంవత్సరాలు ఉన్నారు. ఆ పన్నెండు సంవత్సరాలు మిగతా మూడు పీఠాలకు సంబంధించినటువంటి గురువులు జగద్గురువుల్ని తయారు చేసినటువంటి కేంద్రం కూడా, శిక్షణా కేంద్రం కూడా అదే. కనుక మిగతా మూడు పీఠాల్లో ఏదైనా వ్యత్యాసం వచ్చినా, ఏదైనా నిర్ ధర్మ నిర్ణయం చేయవలసి వచ్చినా జగద్గురు పీఠమైనటువంటి ఈ కొత్త కొత్త పేర్లు పెడుతున్నారు కానీ దానికి చాలా యజురేవ శిరహ అంటే యజుర్వేదానికి ఉండేటువంటి స్థితి. కనుక ఆమ్నాయ పీఠాల్లో మొట్టమొదటి పీఠం విద్వత్పీఠం, రాజపీఠం.
అంతేకాకుండా ఇన్ని పీఠాలు దేశంలో ఉంటే యోగం యోగము ద్వారా యోగ సాధన చేసి అష్టాంగ యోగం అని చెప్తారు కదా, దాన్ని బాగా సిద్ధింపజేసుకున్నటువంటి ఏకైక పీఠం శృంగేరి జగద్గురు పీఠం. ఇది కూడా నాన్నగారు చెప్పే మాట. దీనికి ఒకటే ఒక దృష్టాంతం చూడండి. జగద్గురువులు శృంగేరి జగద్గురువులు ఏ ఏ మొత్తము ఇప్పటిదాకా వచ్చినటువంటి పరంపరలో వారు కూర్చునేటువంటి స్థితి ఎంత నిబద్ధంగా కూర్చుంటారో, కదలకుండా కూర్చుంటారు. ఉదయం నుంచి రాత్రి ఒకటిన్నర వరకు అదే పద్ధతిలో కూర్చుంటారు. దీనికే భారతీ తీర్థస్వామి వారు ఒక మాట అన్నారు, లోటాలు లోటాలు నీళ్లు తాగుతూ మాట్లాడుతూ ఉంటారు, ఇది కాదు పద్ధతి అని. కదలకుండా స్థిరంగా ఉంటూ ఒక సమయం దాటితే భిక్షని కూడా త్యజించి భక్షులు భక్తుల కోసం కూర్చొని ఇచ్చినటువంటి సందర్భం విజయవాడలో మొన్న సన్నిధానం వారు
బెంగళూరులో పదివేల మంది
పదివేల మందికి మంత్రాక్షతలు ఇచ్చినటువంటి అదొక ఆల్ టైమ్ రికార్డు. పదివేల మందికి మంత్రాక్షతలు ఇవ్వడం అనేది లేదు.
ఉదయం నుంచి సాయంత్రం.
ఈ ఈ కారణంగానే మా తండ్రి గారు ఈ విద్వత్ పీఠము, రాజపీఠము, శరణాగత పీఠము అనేటువంటి సందర్భం చెప్తూ అన్ని సంప్రదాయాలు ఇందులో సమన్వయం అవుతాయి. శృంగగిరి క్షేత్రానికి వెళితే ఏ సంప్రదాయం వారికైనా సమన్వయం అవుతాయి. ఇంకొక మాట కూడా చెప్తూ ఉండేవారు ప్రవచ ప్రవచనాల్లో, మనం వామాచారాన్ని పాటిస్తున్నాము, ఇది చాలా ప్రమాదము, దక్షిణాచారం మాత్రమే పాటించండి, ఈ దక్షిణాచారం కూడా మీరు శృంగగిరి పద్ధతిలో చేయండి అంటూ ఉండేవారు. కనుక ఆ కారణంగా వారి యొక్క జీవితంలో డెబ్భై సంవత్సరాలు ప్రవచనాలు చెప్పినటువంటి వ్యక్తి కూడా ఏకైక వ్యక్తి. ఇది కూడా భవిష్యత్తులో ఎవరు బ్రేక్ చేయలేని రికార్డు. డెబ్భై డెబ్భై ఐదు సంవత్సరాల పాటు ప్రవచనాలు చేసినటువంటి ఏకైక పౌరాణికులు.